Medak జిల్లా వెల్దుర్తి మండలం శేరిల్లా గ్రామంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఉపాధి హామీ పనులు నిర్వహిస్తున్న కూలీల వద్దకు వెళ్లి కేసీఆర్ హయాంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని వారికి సూచించారు. అనంతరం ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ వెన్నవరం మోహన్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ జగ్గా అశోక్ గౌడ్, జిల్లా మహిళా మండల అధ్యక్షురాలు ముత్తుబాయ్, వెల్దుర్తి టౌన్ అధ్యక్షులు కొత్త గంగాధర్, మాజీ ఎంపీటీసీ కిష్టయ్య, రైతు సమన్వయ సమితి coordinator Narsimhulu, T R S party senior నాయకులు మైపాల్ రెడ్డి, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న వచ్చిర్రు కదా, మళ్ళా మొన్న వచ్చిర్రు కదా చెల్లె.
ఏం లాభం
మరి వాళ్ళతో నీ ఫ్రీ బస్ అన్నావు, మా బస్ ఆడు ఉందని వాళ్ళని అడగాలి.
అట్లా?
కానీ మేము అనకపోతే మమ్మల్ని పట్టుకుంటే మేము ఎట్లా చేస్తాం రా?
ఇప్పుడు అట్లా కాదు, ఇంటి ఇప్పుడు ఇప్పుడు ఆ మహిళలకు ఇంటికి ఐదు వందలు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నాడు, ఇచ్చి రావాలా? మరి ఏం లాభం మళ్ళా?
మరి మీరు అడగద్దా అంటున్నా.
ఇప్పుడు రైతు రైతు బంధు రైతు బంధు ఎంత ఇస్తామన్నాడు?
కళ్యాణ లక్ష్మి పెళ్లిళ్ళు మాస్త అయినాయి, రెండు లక్షల పెళ్లిళ్ళు అయినాయి, ఒక్కళ్ళకి రాకపోయా.
పదిహేను వేలు ఇస్తామన్నాడు, ఇచ్చిండా? మరి ఏం లాభం ఇక?
మరి అదే చెప్పుడు అంటున్నాం, మరి మేమేమంటున్నాం?
కారు కారు గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే రైతు బంధు
కరెక్ట్.
కొట్లాడు ఫ్రీ బస్ అని పెట్టిర్రు. రోజు బస్సులు అయితే ఊరుగా ఊర్లో పడతాం, మన పని మనమే చేసుకుంటాం కదా.
అట్లా పడ్డారా?
రోజు పోతామా ఫ్రీ
ప్రభుత్వం అయితే
చేసిర్రు చేసి పట్నం బస్సు కడితే ఎంతమంది ఎక్కిర్రు?
బస్సులో మనం?
టికెట్ ఇచ్చిర్రు. కొమరం పోతే కదా మస్తు మంది.
రోజు పోతామా?
అదే తొమ్మిది గంటలకు వాళ్ళకి టైం ఆ ఫ్రీ బస్ అంతా బంద్ చేసింది. ఇది కూడా మెదక్ రోడ్ కూడా మంచిగా ఏర్పడింది కదా, అది కూడా మంచిగా రోడ్డు.
గవర్నమెంట్ గవర్నమెంట్ కేటాయించాలి, గవర్నమెంట్ బస్సు పంపాలి, కాంగ్రెస్ ప్రభుత్వం పంపాలి.
పంపాలి.
ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం లేదు, టీఆర్ఎస్ ప్రభుత్వంను అదే అంటున్నా,
టీఆర్ఎస్ వాళ్ళు ఆడితేనే రాత్రికి రైతు బంధు పడ్డాయి, లేకపోతే అవి కూడా పడకపోవు.
అట్లా రైతు బంధు పడ్డాయి. ఇప్పుడు
రాత్రి పడ్డాయంటే టీఆర్ఎస్ వాళ్ళు కొట్లాడితేనే పోయినాయి. నాట్లు వేసినప్పుడు మొదలైతే కోత కోసినాక రైతు బంధు.
ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు గడవక ముందే ప్రజల ఆగ్రహాన్ని చవిచూస్తున్నటువంటి పరిస్థితి మరి ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఏదైతే ఎన్ఆర్జిఎస్ కూలీ పనుల దగ్గరికి వచ్చి చూస్తే ఇక్కడ ప్రభుత్వం పైన పూర్తి వ్యతిరేకతతో ప్రజలు ఉన్నారని చేసి స్పష్టమైంది. తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో మరి కారు గుర్తుకేసి పెద్ద ఎత్తున మెజారిటీ ఇస్తామని చెప్పేసి ఇక్కడ కార్మికులందరూ కూడా, రైతులందరూ కూడా ముక్త కంఠంతో మరి చెప్పడం జరిగింది. దయచేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ సమాజానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చిందో ఆ వాగ్దానాల పట్ల మరి అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు ప్రజలు తప్పకుండా నిలదీయాలని చెప్పేసి మేము ప్రజలను కోరుతా ఉన్నాం. కేసీఆర్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు సస్యశ్యామలమైనటువంటి పంటలతో పాటు పాడి పంటలతో పాటు మరి అన్ని వర్గాల్లో మరి ఆనందం నింపినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి రేవంత్ రెడ్డి వచ్చిండంటేనే ఇవాళ కరువు దాపురించింది. రేవంత్ రెడ్డి వచ్చిండంటేనే అన్ని రంగాల లోపల పూర్తిగా విఫలమై అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన సాగుతూ ఉన్నది. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మేము ఒక చిన్న తప్పు చేసి ఈరోజు మంచి ప్రభుత్వాన్ని దూరం చేసుకున్నామని చెప్పేసి తప్పకుండా ఈ ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళు ముక్త కంఠంతో మరి ఇప్పుడు చెప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. తప్పకుండా వాళ్ళు కూడా ఇతరులతో మాట్లాడి వాళ్ళ ఓట్లు కూడా తప్పకుండా టీఆర్ఎస్ ప్రభుత్వానికి టీఆర్ఎస్కు ఓటు వేసి గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళు హామీ ఇవ్వడం.
ఎన్నికల్లో భాగంగా వెల్దుర్తి దేవతల చెరువు పక్కన జరుగుతున్న ఉపాధి హామీ పనుల దగ్గర స్వయంగా కూలీలను కలిసి ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను ఏ విధంగా మోసం చేసిందో వాళ్లకు వివరిస్తూ మరొక్కసారి మోసపోవద్దు, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనే విధంగా కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈ ఎన్నికల్లో తప్పకుండా కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తామని ముక్తకంఠం.